గ్రంథాలయాలు విజ్ఞానాన్ని పెంపొందిస్తాయని TN గ్రంథాలయ అధ్యక్షులు కె ప్రభాకర్ తెలియజేశారు. కర్నూలు నగరంలోని స్థానిక ముజఫర్ నగర్ 32వ వార్డులో తెలకపల్లి నరసింహయ్య గ్రంథాలయంలో ఆ కమిటీ కార్యదర్శి వడ్డెమను ధనేష్ అధ్యక్షతన 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా TN గ్రంథాలయ అధ్యక్షులు కె ప్రభాకర్ మాట్లాడారు. గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా ముజఫర్ నగర్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు డ్రాయింగ్ పోటీలు నిర్వహించి వారికి బహుమతులు అందజేశారు. ఇది వారికి చాలా సంతృప్తిని ఇచ్చిందని హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం మరియు గ్రంథాలయ కమిటీ సభ్యులు ఆజాద్, తారక్, చిన్న ఆనంద్, నాగిరెడ్డి, రమేష్, ఎం.విజయ్, గ్రామ పెద్దలు సిహెచ్ సాయిబాబా, పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రసాద్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఏ సంజయ్ మరి.
ఓకే స్టూడెంట్స్, ఈరోజు మేము గ్రంథాలయం టి నరసింహ స్మారక గ్రంథాలయం తరఫున గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా స్కూళ్ళల్లో కాంపిటీషన్ నిర్వహిస్తూ వస్తున్నాము. అందులో భాగంగా నిన్న మనం డ్రాయింగ్ కాంపిటీషన్ ఏర్పాటు చేశాము. అందులో విద్యార్థులు చాలా చక్కగా పాల్గొని వాళ్ళ ప్రదర్శన కనబరిచారు. వారి ప్రదర్శన కనబరిచిన క్రమంలో కొంతమంది విజేతలుగా నిలిచారు. వారికి బహుమతి ప్రదాన కార్యక్రమం ఇద్దామని చెప్పేసి మేము స్కూల్కి రావడం జరిగింది. కాబట్టి గ్రంథాల అధ్యక్షులు ప్రభాకర్ గారు మిమ్మల్ని ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడతారు.
ఈ జెడ్పీ స్కూల్ సంబంధించిన విద్యార్థిని విద్యార్థులకు, అట్లనే మన టీచర్స్ అందరికీ కూడా మా గ్రంథాలయం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే టీచర్స్ ఇక్కడ అడిగిన హెడ్ కానీ, అట్లా రంగన్న సారు, డ్రాయింగ్ సార్ కానీ, అట్లా మన సార్ వాళ్ళందరూ కూడా సహకరించి మాకు డ్రాయింగ్ కాంపిటీషన్ కు సహకరించిన సార్ వాళ్ళకందరికీ కూడా మరి ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు 58వ జాతీయ గ్రంథాల వారోత్సవాలు మా దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. మన ముజఫర్నగర్లో ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా కూడా మన గ్రంథాలయం ఏర్పాటు చేయడం జరిగింది. మరి పిల్లలందరూ కూడా ఆ గ్రంథాలయాన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే అన్ని మెటీరియల్స్, అక్కడ సంబంధించిన అన్ని మెటీరియల్స్ కూడా మన గ్రంథాలయంలో ఉపయోగం జరుగుతుంది. ఉదయం మనకు స్టడీ అవర్స్ ఉంటాయి. మరి 4 తర్వాత మన స్కూల్ విడిచిన వెంటనే మన ఇంటికి వెళ్ళి 5, 5:30 కంటే ఫ్రెష్ అప్ అయ్యి మనం గ్రంథాలయం దగ్గరికి వస్తే దాదాపు 7, 7:30 వరకు కూడా.